ఓం ఋతంచ సత్యంచ విద్దా తపసో అధ్యజాయత తతో రాత్రజాయత తతః సముద్రో అర్ణవః. ఈ సృష్టి ఎలా ఏర్పడిందంటే ఈశ్వరుడి యొక్క తపోబలంతో ఏర్పడింది. ఈ సృష్టి కాదు, వేదం కూడా. ఋతంచ అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదాలు. మరియు సత్యంచ, సత్యంచ అంటే సత్వ రజో తమో గుణాలు గల ఈ కనిపించే జగత్తు. అభిద్దా తపస్సు అధ్యయత, అతని యొక్క తపస్సు ద్వారా, అద్భుతమైన శక్తి ద్వారా ఇవి నిర్మించబడ్డాయి. ఎప్పుడు? తతో రాత్ర్యజాయత అంటే ప్రళయమైన తర్వాత. తతః సముద్రో అర్ణవః అంటే ఈ సృష్టి క్రమం ఎలా ఉందంటే మొదలు సత్వరజోతమో కణాలు అంటే మూల ప్రకృతి మహాతత్వంలాగా, ఆ మహాతత్వము అహంకారంలాగా, అహంకారం నుంచి పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల నుంచి ఆకాశము, వాయువు, అగ్ని, జలపరమాణులు ఏర్పడ్డాయి. అంటే సముద్రము అంటే ఆకాశము, అర్ణవహ అంటే నీటి పరమాణులతో నిండి ఉంది. అంటే మూల ప్రకృతి నుంచి నీటి పరమాణులు ఏర్పడే వరకు ఉన్న కాలాన్ని సంధికాలం అంటారు. ఇక్కడ కాలగణన ఉండదు. అంటే కాలగణన ఎప్పుడు ప్రారంభమవుతుంది? కాలగణన భూమి, సూర్యుడు, చంద్రుడు నిర్మించిన తర్వాత కాలగమన అనేది ప్రారంభమవుతుంది. అంటే అహోరాత్రాలు అంటే రాత్రి పగలనేది మనము అప్పటి నుంచి కౌంట్ చేయడం జరుగుతుంది. సముద్రాదర్ణవాదది సంవత్సరో అజాయత అహోరాత్రాణి విదదత్ విశ్వస్య మిషతో వశి. అంటే జలపరమాణుల వరకు సృష్టి విధానం జరిగింది. తర్వాత ఈశ్వరుడు పృథ్వీ పరమాణులను తయారు చేసి ఆ తర్వాత గోళాలను అంటే సూర్య, చంద్ర, భూమి, అంటే భూమి అంటే గ్రహము, చంద్రుడు అంటే ఉపగ్రహము, సూర్యుడు అంటే నక్షత్రము, అంటే వీటిని నిర్మించడం జరిగింది. అప్పుడు అవి భ్రమిస్తూ పరిభ్రమిస్తూ అహోరాత్రాలు ఏర్పడ్డాయి.
అహోరాత్రాణి విదధద్విశ్వస్య మిషితోషి. అతడి యొక్క, అంటే ఈ సమస్త ప్రపంచాన్ని అదుపులో పెట్టుకునే ఈశ్వరుని యొక్క అద్భుతమైన శక్తి ద్వారా ఇవన్నీ, అంటే ఈ జగత్తు అనేది ఏర్పడింది. జగత్తు లోపల నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు లాంటివి ఎన్నో ఏర్పడ్డాయి. సూర్యాచంద్రమసౌ దాత యథా పూర్వమకల్పయత్. అంటే ఈ సూర్యుడు, చంద్రుడు, ఈ నక్షత్రాలన్నింటినీ ఈశ్వరుడు ఇంతకుముందు ఎలా రచించాడో అదే విధంగా రచించాడు. అంటే దేవుడి జ్ఞానం లోపల తేడా రాదు కనుక అతని సృష్టిని నిర్మించే విధానం లోపల కూడా తేడా రాదు, కొత్తదనం ఏమి ఉండదు. దివంచ పృథ్వీంచాంతరిక్షమతో స్వహ. అంటే సూర్య, చంద్ర, నక్షత్రాలని కాకుండా ఈ మూడు లోకాలు, మూడు లోకాలు అంటే ద్యులోకము, అంతరిక్షము, పృథివీలోకము, వీటిని మూడు లోకాలు అంటారు. పృథ్వీలోకం అంటే మనము నిల్చున్న ప్రదేశము, ఇది పృథ్వీలోకం. అంటే కింది వైపు ఉన్నది పృథ్వీలోకం. ద్యులోకం అంటే పై వైపు ఉన్నది ద్యులోకం. అంటే ఆకాశంలో మనకు నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు కనిపిస్తాయి చూడండి, ఆ పై దిక్కును ద్యులోకం అంటారు. అంటే కాంతినిచ్చే లోకం, వెలుగునిచ్చే లోకం. ఇక ఆ ద్యులోకానికి కింద పృథ్వీలోకానికి మధ్య ఉన్న ప్రదేశాన్ని అంతరిక్షం అంటారు. ఇవే మూడు లోకాలు. ఇవి కూడా ఇంతకుముందు దేవుడు ఏ విధంగా నిర్మించాడో అదే విధంగా నిర్మించాడు. సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను వీటన్నిటినీ ఏ విధంగా నిర్మించాడంటే ఇంతకుముందు పూర్వ సృష్టిలో ఎలా నిర్మించాడో ఇప్పుడు కూడా అదేవిధంగా నిర్మించాడు. అదేవిధంగా ఈ ద్యులోకము, అంతరిక్షము, పృథ్వీలోకాన్ని కూడా నిర్మించడం జరిగింది. అంతేకాకుండా వేదము కూడా అదే విధంగా ప్రకటించాడు. ఇంతకుముందు ఏ విధంగా ప్రకటించాడో అదే వేద జ్ఞానాన్ని ఇప్పుడు ప్రకటించాడు. ఇది అంతా జీవుల యొక్క కళ్యాణాన్ని కోరి ఈశ్వరుడు రచించడం జరిగింది.